రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా గ్రామ, వార్డు సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు క్రీడా పోటీలను నిర్వహిస్తోంది. క్రీడల ద్వారా గ్రామ స్థాయి నుంచి ఆరోగ్యకరమైన జీవన శైలిని ప్రోత్సహించడం, ప్రతిభను గుర్తించి జాతీయ, అంతర్జాతీయ వేదికలపై పోటీ పడేలా తీర్చిదిద్దటం, క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం లక్ష్యాలుగా పెట్టుకొని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. డిసెంబర్ 27వ తేదీ నుంచి క్రీడా పోటీలు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో జరిగే క్రీడా పోటీలకు సంబంధించి డాన్ బాస్కో హైస్కూల్ గ్రౌండ్లో ఏర్పాట్లను సోమవారం ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, నగరపాలక సంస్థ commissioner V Nirmal Kumar, deputy commissioner Sivareddy, కార్యదర్శి పి శ్రీనివాసరావు తదితరులు పరిశీలించారు. మొత్తం 5 క్రీడాంశాలు క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖోలతో పాటు బ్యాడ్మింటన్ డబుల్స్లో పోటీలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో డాన్ బాస్కో గ్రౌండ్లో సిద్ధం చేసిన కోర్టులను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
మన కమిషనర్ గారు 66 సచివాలయాలకి అన్నీ కూడా మంగళగిరి పరిధిలో 12 ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మరి ఆటలాడేటటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు కూడా ఉండే విధంగా చర్యలు తీసుకున్నారు. చాలా గొప్ప విషయం ఇది. దాదాపు ఈ పోటీల్లో పాల్గొని విజేతలైనటువంటి వాళ్ళకి స్టేట్ లెవెల్లో విజేతలైనటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయల వరకు బహుమతి ఉంటుంది. జిల్లా స్థాయిలో అట్లానే మరి మండల స్థాయిలో కూడా ఈ బహుమతులన్నీ కూడా ఉంటాయి వివిధ రకాలుగా. కనుక అందరూ కూడా పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ ఈవెంట్ ఆటల పోటీల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని తిలకించటమే కాకుండా ఆటల్లో ఉన్నటువంటి వాళ్ళని ప్రోత్సహించే విధంగా అందరూ పాల్గొనాలని చెప్పి ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ, రేపటి నుంచి ఇవి మొదలవుతాయి. మొత్తం 45 రోజులు జరుగుతాయి. ఈ 45 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక కోలాహలంగా పండగల్లాగా జరిగేటటువంటి విధానాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి ప్రజలందరూ కూడా పాల్గొనేటటువంటి వాళ్ళకు ఉత్సాహం ఇవ్వాలి, ప్రజలు పాల్గొనాలి. ప్రభుత్వం చేసేటటువంటి ఈ కార్యక్రమం జయప్రదంగా జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులు కానీ ప్రజలకి నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను.
Mangalagiri MTMC పరిధిలో 66 సచివాలయాల్లో 19,000 మంది క్రీడాకారులు నమోదు చేసుకోవడం జరిగింది. మొత్తం 5 events: cricket, shuttle, kho kho, kabaddi, shuttle, volleyball. ఈ మొత్తం 5 ఈవెంట్లో మేలు ఫిమేలు ప్రతి సచివాలయంలో కూడా మేలు ఫిమేల్ టీమ్స్ ఉన్నాయి. దాదాపుగా 45 రోజులు సుదీర్ఘంగా క్రీడాకారుల్ని అన్ని విధాలుగా ప్రోత్సహిస్తూ ఇంకొక సౌకర్యం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడికక్కడ ఆ రోజు వచ్చే క్రీడాకారులను కూడా ప్రోత్సహిస్తూ కరెంటు బుకింగ్ కూడా క్రీడాకారుల సౌకర్యార్థం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మంగళగిరి MTMC పరిధిలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి క్రీడాకారుడు దీన్ని వినియోగించుకోండి. మీ యొక్క నైపుణ్యాన్ని, క్రీడా స్ఫూర్తిని, గ్రామీణ స్థాయి నుంచి ప్రతిభని, ఇది ఉత్త ఆటల పోటీలే కాదు, విలువైన బహుమతులు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 5 ఈవెంట్స్లో పాల్గొనండి. అదేవిధంగా ఇవి జరిగే దాదాపు 12 గ్రౌండ్స్లో జరుగుతున్నాయి. ప్రతి గ్రౌండ్ దగ్గర కూడా ఆ సచివాలయ పరిధిలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, ఆట మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అయ్యి ప్రభుత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, తద్వారా ఆటల్ని ప్రోత్సహిస్తున్న ఆంధ్ర రాష్ట్రం యొక్క ఖ్యాతి దేశ నలుమూలలా వ్యాపించేసే విధంగా మీరందరూ సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈ ఆడుదాం ఆంధ్రలో భాగంగా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ కార్యక్రమాల్లో భాగంగా మొత్తం మన MTMC పరిధిలో 65 సచివాలయాలకి మరి ఇంకొకటి ఇంకొక సచివాలయము మొత్తం కలిపి 66 సచివాలయానికి గాను మనకి 19,000 పైచీలకి ప్లేయర్స్ అన్నది రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాంట్లో ఆడియన్స్ సంబంధించి 12,150 మంది ఆడియన్స్లో కూడా రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. సో ఈ గుంటూరు జిల్లాలోనే ఎక్కువ మంది ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ అయింది మన MTMC పరిధిలోనే అయ్యారు. ఈ 19,150 మంది పైచీలకి అయ్యారని చెప్పని చెప్పడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. మనం వీటికి సంబంధించి 26వ తారీఖు అనగా రేపటి నుంచి మనము ఈ వార్డు సచివాలయ స్థాయిలో 5 రకాలైన డిసిప్లిన్లు గల పోటీలను మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. రేపు మొదటి గేమ్ అన్నది 11:30 గంటలకు మనకి మన 12 క్రీడా ప్రాంగణాలు ఏవైతే సెలెక్ట్ చేసుకున్నామో వాటిలో స్టార్ట్ అవుతుంది. ఈ 12 క్రీడా ప్రాంగణంలో మనకి మంగళగిరి, తాడేపల్లి పరిధిలో Don Bosco school, CK school, అదేవిధంగా బ్రహ్మానందపురంలో ZPHS, ఉండవల్లిలో ఉన్న ఎండోమెంట్ ల్యాండ్, పెనుమాక, ఆ తర్వాత పెద్దవడ్లపూడి, నిడమర్రు, నూతక్కి గ్రామాల్లో ఉన్న స్కూల్స్లో మనం ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నది కూడా మనం పూర్తిగా ఎన్షూర్ చేసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా ప్లేయర్స్కి సంబంధించిన గ్యాలరీ, అదేవిధంగా మనం మెడికల్కి సంబంధించినటువంటి ఫెసిలిటీసు, అదేవిధంగా మన దీంట్లో ఉన్న పోలీస్ వాళ్ళని కూడా మనం రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అక్కడి నుంచి కూడా మనకి ప్రాపర్ సపోర్ట్ అనేది వస్తుంది. సో డిఎంహెచ్ఓ గారు కూడా మనం అప్రోచ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కానీ, ఆ మందులు కానీ, వాటికి సంబంధించినవి కూడా మనం అన్ని ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం మనం.
ఈ కార్యక్రమంలో పలువురు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.